ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్లు ప్రాణాలు తీసే మందులు రాస్తే, రోగాలు తగ్గించాల్సిన వైద్యులు లేని రోగాలు వచ్చేలా ప్రిస్క్రిప్షన్ రాసిస్తే, ఇప్పటికే అర్థం కాని పిచ్చి గీతల ప్రిస్క్రిప్షన్లతో మనం పడే తంటాలు అన్నీ ఇన్నీ కావు. కొన్ని కార్పొరేట్ ఆసుపత్రులు, మరికొందరు ఆలోచనాపరులైన వైద్యులు రోగులకు రాసిచ్చే మందుల్ని కంప్యూటర్ ప్రింట్అవుట్ల రూపంలో స్పష్టంగా ఏం మందులు రాసిస్తున్నారో అర్థమయ్యేలా ప్రింట్స్ ఇస్తున్నప్పటికీ దేశంలో ముప్పై నుంచి నలభై శాతం క్లినిక్స్లో వైద్యులు ఇచ్చే మందుల చీటీలు రోగులకు మాయదారి మందుల చీటీలాగానే కనిపిస్తున్నాయి. ఆ క్లినిక్ అనుబంధంగా ఉండే Medical షాప్లో పనిచేసే వాళ్లకు ఏం అర్థమవుతుందో తెలియదు, కానీ రోగాల పాలైన రోగులకు మాత్రం వైద్యులు ఏం రాసిస్తున్నారో, మందుల షాప్లో వాళ్ళు ఏం మందులు ఇస్తున్నారో, తామేం మింగుతున్నారో అన్న విషయం రోగం తగ్గేంత వరకు అర్థం కాని పరిస్థితి. అక్కడితోనే ఆగిపోలేదు. దేశంలోనే టాప్ గవర్నమెంట్ ఆసుపత్రులుగా పేరున్న ఢిల్లీ ఎయిమ్స్, సఫ్దర్జంగ్ లాంటి హాస్పిటల్స్లో పనిచేస్తున్న వైద్యుల్లో ప్రతి ఇద్దరిలో ఒకరు రాస్తున్న ప్రిస్క్రిప్షన్లు ప్రభుత్వ గైడ్లైన్స్కు సంబంధం లేకుండా ఉంటున్నాయన్నది తాజాగా ఇండియన్ జర్నల్ ఆఫ్ Medical రీసెర్చ్లో ప్రచురితమైన పరిశోధనా పత్రం సారాంశం. దేశంలో పేరున్న పదమూడు ఆసుపత్రుల్లో పరిశోధన చేయగా నలభై ఐదు శాతం వైద్యులు రోగులకిచ్చే ప్రిస్క్రిప్షన్లు ఇన్కంప్లీట్గా, అంటే సగం సగం మాత్రమే ఉంటున్నాయట. అందులో కనీసం పది శాతం డాక్టర్లు రోగులకు వచ్చే రోగంతో సంబంధం లేకుండా మందులు రాసిస్తున్నారన్నది భయంకరమైన నిజం. దాదాపు ఏడాది పాటు ఈ పరిశోధన సాగింది. పదమూడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో సుమారు ఏడు వేల ఎనిమిది వందల మంది రోగులకు సంబంధించిన మందుల చీటీలను సేకరించారు. అందులో నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది చీటీలను క్షుణ్ణంగా పరిశీలించగా రెండు వేల నూట డెబ్బై ఒక్క ప్రిస్క్రిప్షన్లలో లోపాలున్నట్టు వెల్లడైంది. వాటిలో ఏకంగా నాలుగు వందల డెబ్బై ఐదు ప్రిస్క్రిప్షన్లు చూసిన పరిశోధకులకు దిమ్మ తిరిగిపోయింది. నిజానికి రోగులకు వచ్చిన రోగం ఒకటైతే అందులో రాసిన మందులు మరొకటిగా కనిపించాయి. విచిత్రం ఏంటంటే ఏళ్ల తరబడి అనుభవం ఉన్న వైద్యులు, ఆయా విభాగాలలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన డాక్టర్లు కూడా అదే పని చేస్తున్నారు. ఎక్కువ యాంటీబయాటిక్స్ వాడటం వల్ల రోగం తగ్గడం మాట అటుంచి అది మరింత చేటు చేస్తుందని ప్రభుత్వాలు పదే పదే గగ్గోలు పెడుతున్నా సరే మెజార్టీ వైద్యులు పెద్దగా పట్టించుకోవటం లేదు. కాస్త జలుబు రాగానే యాంటీబయాటిక్స్ వాడకం మొదలు పెడితే అస్సలుకే మోసం వస్తుంది. తరువాత ఎప్పుడైనా ఏదైనా జబ్బు బారిన పడితే ఆ యాంటీబయాటిక్స్ మందులు పనిచేయవు సరికదా ఒంట్లో మొండి బ్యాక్టీరియా పెరిగి ప్రాణాల మీదకు వస్తుంది.
అందువల్లే కేంద్ర ప్రభుత్వం ఇటీవల వైద్యులకు ప్రత్యేకంగా ఒక సూచన చేసింది. రోగులకు యాంటీబయాటిక్స్ సిఫారసు చేయాల్సి వస్తే అందుకు కారణాలేమిటో మందుల చీటీలో రాయాలని స్పష్టంగా చెప్పింది. కానీ ఏ doctor అయినా దాన్ని పాటిస్తున్నట్లు మీ దృష్టికి ఎప్పుడైనా వచ్చిందా? అంతెందుకు, చికిత్స కోసం doctor దగ్గరకు వెళ్ళే మీరు ఎప్పుడైనా వాళ్ళు రాసే ప్రిస్క్రిప్షన్ని కనీసం క్యాపిటల్ లెటర్స్లో అర్థమయ్యేలా రాయండని అడిగే ధైర్యం చేశారా? నిజానికి వైద్యం కోసే వెళ్ళే రోగులకు కూడా ఖచ్చితమైన కొన్ని హక్కులున్నాయి. ఆ హక్కుల గురించి మరో వీడియోలో మాట్లాడుకుందాం.